నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya designer studio, Gachibowli, T N G Os colony. ఇక్కడ నుంచి నేను మంచి మంచి శారీస్ మీకు అందిస్తున్నానండి. ఇంకా నవ్వు నాకు ఆగకపోవడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడే జోకేసుకున్నాం, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎందుకు చీరల బిజినెస్లోకి వస్తున్నారు అని. వాళ్ళ ఆయిల్ బాగా హెల్ప్ చేస్తున్నారటండి, అందుకోసమని ఇందులోకి వస్తున్నారు. అంతేనా? మీ హస్బెండ్ హెల్ప్ లేదు నువ్వు చేయగలవా?
అస్సలు లేదు.
చేయలేవు కదా పాప, ఎలా చెప్తావో చూడు. ఏమందండి మా కోడలు, తేజ అంటుంది అంతే, చక్కగా అన్ని పనులు చేసి పెట్టేస్తావు. నువ్వు కూడా అంతే, మీ ఆయన్ని చక్కగా అలా అంటుంది. ఎంత తెలివితేటలో ఈ కాలం పిల్లలకి.
హ్మ్.
మాకైతే అలా లేదండి, భయపెట్టేసేవారు మనల్ని కదండి. సో ఈ ఫన్నీ టాపిక్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. ఇక మనం శారీస్లోకి వెళ్ళిపోదాం.
హ్మ్.
ఏమ్మా ఎంత నుంచి ఎంత?
ఇవాళ ప్యూర్ టస్సర్స్, ప్యూర్ దేశీ హ్యాండ్లూమ్ టస్సర్స్, దాటిపైన hand paints and digital prints ఉన్నాయి. సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఆహ్, మనము ఆఫర్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఇవ్వచ్చు.
అదే కంటిన్యూ అయిపోదాం ఉంటాం ఇవాళ, అదే కంటిన్యూ.
మనకంతే. అంతే.
టెన్నే ఉంటుంది కానీ ఇంకొక ఐదు నెమ్మదిగా గిల్లి చేర్పించేసానండి.
ఆ! <laughs> ఇవ్వచ్చు.
సో నచ్చిన వారు తీసేసుకోవచ్చు.
ఆ! అంటే కొంచెం premium side of the saris కదా! ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తే అందరికి అఫోర్డబుల్ అలా అవుతాయని.
అవును ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మంచి కర్రీ, మంచి శారీస్, కొన్ని కొన్ని డిజైన్స్ కొంతమంది దగ్గర మాత్రమే దొరుకుతాయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్న పూర్తి దేశీ టస్సర్ ఈ అమ్మాయి దగ్గర మాత్రమే ఉన్నాయి.
హ్మ్.
సో మీకు ఇందులో ఏదైనా కొత్తగా అంటే కొంచెం మనం రోజు కట్టే శారీస్ రోజు చూసేవే, కానీ అందులో ఇంకొంచెం కొత్తగా అంటే మీరు సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో తీసుకోవచ్చు.
అండ్ టస్సర్స్‌కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. మీ సబ్‌స్క్రైబర్స్‌లో కూడా ఉన్నారు చాలా మంది.
అవును, ఉన్నారు ఉన్నారు. నేను అలా పట్టేసుకునే నాకు తెలిసి నేను జాగ్రత్తగా ఎవరెవరో దృష్టిలో పెట్టుకుంటాను.
ఆ! ఆ! అవును.
ఆ చీరలు నేను మీరు మీరు ఒక చీర పెట్టారనుకో, ఇలా నాకు అక్కడ కనిపించాయి అనుకో, వెంటనే ఇది ఆపేసి ఆ చీరలు చేస్తాను.
అవును. అవును. మీరు చూడడం వల్ల ఇదొచ్చింది వీడియోలోకి.
ఎందుకంటే వాటి కోసం వెతుకుతారు, ఇవి ఎక్కడా లేవు, అందుకే ప్లానింగ్గా పెట్టావు కదా.
అవును. కరెక్ట్. అవును.
చాలా బాగుంది.
<laughs> హోమ్ వర్క్.
హోంవర్క్ చేసిందండి, హోంవర్క్ చేస్తేనే ఫైనల్గా మంచి చీర ఇస్తున్నాం.
ఆ! అవును. అంతే.
ప్యూర్ దేశీ టస్సర్ అండి, హ్యాండ్లూమ్.
ప్యూర్ టస్సర్.
ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుందండి. ఒక చీర తీసుకుంటే అలా మన్నుతుంది, మీరు జాగ్రత్తగా వాడుకుంటే లైఫ్ వస్తుందండి దీనికి.
హ్మ్.
ఇది మొత్తం మనకి హ్యాండ్ మేడ్,
సారీ మొత్తము హ్యాండ్లూమ్. మళ్ళీ దాంట్లో జరీ బూటీస్. టస్సర్‌లో బేసికల్లీ జరీ బూటీస్ ఎక్కువ రావు. జరీ బూటీస్ and hand painted.
Hand made. ఎంత బాగుందో కదా అసలు శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఆ! దానికి మన ట్రెడిషనల్ టస్సర్ బ పల్లు వస్తది.
పళ్ళు
అండ్ దీని స్పెషాలిటీ వచ్చి టస్సర్ బ్లౌజ్.
టస్సర్ బ్లౌజ్
దాంట్లో కూడా ప్లైవుడ్ పెయింట్ అంటారు. అది అలాంటి బ్లౌజ్ వచ్చి.
చాలా బాగుంది. బాగా రీసెర్చ్ చేసి కొంటున్నారు, ఎందుకంటే ఏదో గుంపులో గోవిందులా పట్టుకొచ్చేయకుండా.
ఆ! <laughs>
ఇక్కడ చూసారు కదండి వీవింగ్, ఇదంతా కూడా ప్యూర్ టస్సర్ వస్తుంది మనకి.
ఆ! ప్యూర్ టస్సర్.
ఈ జరీను టస్సరు రెండు కలిపి వీవ్ చేశారు.
హ్మ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది.
సో మీకు దేశీ టస్సర్ శారీ, దీని మీద హ్యాండ్ పెయింట్ తోటి వచ్చింది. ఇది టెన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఉందండి.
ఆ!
ఇప్పుడు ప్రస్తుతం ఎప్పుడు మనకి టెన్ ఇస్తుంది, అలాంటిది ఇంకొక ఫైవ్ కలుపుతున్నాము. చాలా రోజులు వీడియోలు చేస్తున్నాం కదా. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్లో అంటే ఆల్మోస్ట్ ఒక పన్నెండు పన్నెండు వందల యాభై పైన తగ్గిపోతుంది కదా.
<chuckles> ఎయిట్ థౌసండ్ ఆ! అంతే. అంతే. హ్మ్.
ఇంచుమించు మంచిగా వస్తుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి.
హ్మ్.
ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం. సాధారణంగా మనకి దేశీ టస్సర్ వస్తుంది కానీ ఇలా వీవింగ్ తోటి రావట్లేదు కదా, ఇలా వస్తుంది.
వీవింగ్‌తో రాలేదు. అసలెప్పుడూ రాదు. ఆ!
ఇలా దేశీ టస్సర్ వస్తుంది, దీని మీద మనకు అన్నీ కూడా డిజైన్స్ వస్తున్నాయి.
అవును. హ్మ్.
అలా కాకుండా ఈసారి దేశీ టస్సర్ మీద ఏంటంటే ఈ వీవింగ్, ఈ వీవింగ్ ఒకప్పుడు బాగా మేము టీనేజ్లో మీ వయసులో ఉన్నప్పుడు బాగా వచ్చింది నిజంగా.
అంతే. <chuckles>
ఆ తర్వాత నార్మల్ వచ్చి ప్రింట్లు వచ్చే కానండి, టస్సర్ అంటే ఇలా పట్టు చీరలానే వచ్చేది. నా ఫ్రెండ్స్ అందరూ నిడదవోలులో ఉండేవాళ్ళము, నా ఫ్రెండ్స్ అందరూ కట్టేవారు, అప్పట్లోనే కట్టారు. ఇవి కూర ఇవన్నీ కూడా ఒక నేను చెప్పేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా చక్కగా కట్టేవండి. సో ఇది కూడా చాలా బాగుంది, బ్లౌజే చాలా బాగుంది.
బ్లౌజ్ స్పెషాలిటీ. ఈ ప్లైవుడ్ యాహ్! ఇది చాలా బావుంటుంది. Ten
Pure handloom sari ten thousand six fifty, దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి స్పెషల్ డిస్కౌంట్, హ్యాండ్ పెయింట్ తోటి వచ్చింది.
హ్మ్. అంతే. హ్యాండ్ పెయింట్స్.
టూ శారీస్ ఉన్నాయి, టూ శారీస్ కూడా చాలా బాగున్నాయి.
బేసికల్లీ దేశీ టస్సర్స్ ఇలా ఉంటాయి ప్లెయిన్‌గా.
ఇలా ఉంటాయి.
ఆ!
మన మార్కెట్ అంతా చూసేది మామూలుగా ఈ దేశీ టసర్ ఇది వస్తుందండి, కొంచెం రఫ్గా ఉన్నట్టు వస్తుంది మనకి.
అవును. హ్మ్.
ఇది ఫైన్ క్వాలిటీ. దీని తర్వాత ఫినిషింగ్ అయ్యి బాయిలర్లో ఉడికి వచ్చినవన్నీ మిగతా టస్సర్లు వస్తాయి.
హ్మ్.
అందుకే దే దేశీ టస్సర్ ఇష్టపడిన వాళ్ళు మామూలు టస్సర్ ఇష్టపడరు. ఇది మనకి రా అంతే, ఒక రకంగా చెప్పాలంటే
ఇది రా ఇది రా రన్నింగ్ ఫ్యాబ్రిక్ దొరుకుతది. తర్వాత కలర్ డైయింగ్ ఇవన్నీ మ మీరు వారణాసి ఎళ్ళినప్పుడు చూపిస్తారు గదా!
అలా చేస్తారు. అంతేలే చూసాం.
అవన్నీ.
<laughs> ఇది కూడా బాగుందండి, చక్కగా మనకి ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ బాగా ఇచ్చారు.
<laughs> ఆ!
ప్యూర్ దేశీ టస్సర్ శారీ, ప్రింట్లు అన్నీ కూడా కొత్తగా ఉన్నాయి, లేటెస్ట్గా.
నేను ఆ! వెరైటీ.
ఇది కూడా టెన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉంటుంది.
దీని బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది మొత్తం.
బ్లౌజు చాలా బాగా వచ్చింది, బ్లౌజ్ కూడా మొత్తం అలా ప్రింట్లో వచ్చిందండి.
మొత్తం ప్రింట్ వచ్చింది.
శారీ మాత్రం చాలా బాగుంది. దీని మీద మనకి ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్.
అంటే మళ్ళీ ఇది చూసి కూడా బయట ఫోర్ థౌసండ్, ఫైవ్ థౌసండ్‌కి ఉందనుకుంటున్నారు.
అది వేరు, నేను అదే చెప్తున్నా.
అవి వేరు.
ఈ దేశీ టసర్కి వచ్చేటప్పటికి రా వస్తుందండి, ఇది ఎక్కువ ఫినిషింగ్ అవ్వదు.
ఆ! అవును. హ్మ్.
మీకు ఐదు వేలు వచ్చేది ఎలా ఉంటుందంటే, అంటే ఇది వస్తుంది, దీని తర్వాత క్వాలిటీ, దీని తర్వాత క్వాలిటీ, అలా తగ్గుతూ వస్తుంది అనమాట. అలాగే డిజైన్లు ఓల్డ్ అయిపోతే మనకి నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు వచ్చేస్తాయి. డిజైన్ లేటెస్ట్ వస్తే మళ్ళీ అది సిక్స్ ఫైవ్ సెవెన్ ఉంటాయట. నేను కలకత్తా వెళ్ళినప్పుడు శాంతిపూర్లో కూడా తెలుసుకున్నాను నేను.
ఇది అవును. అవును. ఆ! అక్కడ అది purest form of the tussars.
అక్కడ వాళ్ళు నాకు వివరంగా కూడా చెప్పారు, అదేంటమ్మా మీరు ఇక్కడ ఈ రేట్ చెప్పారు, మరి ఇదే రేటుకి మాకు అక్కడ వస్తుంది కదా అంటే, మనకి డిజైన్ ఓల్డ్ అయిపోయిన డిజైన్స్ ఉంటాయి చూసావా, అది పల్ క్లాత్ కూడా మారుతుందండి.
అవును. చాలా. హ్మ్. ఆ! అవును. అవును.
అంటే టస్సర్ చూసినవంటే టస్సర్ కాదు. ఇప్పుడు మనం కంచిపట్టు ఐదులో చూస్తాం, ఎనిమిదిలో చూస్తాం, పదిలో చూస్తాం, లక్షలో కూడా చూస్తాం. ఎందుకు అంత ఉంటుంది మరి, అన్ని పట్టే కదా. కానీ వీవింగ్ అయ్యే కొద్దీ వాటిలో వాడిన జరి ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి.
సెకండ్, సెకండ్ టైమ్ సిల్క్ తీసినప్పుడు, టసర్ పోగు తీసినప్పుడు తక్కువ రేంజ్ అది.
ఒక వెరైటీ. థర్డ్కి వచ్చి బాయిలర్లో ఉడకబెట్టి మరీ సాఫ్ట్ చేసేటప్పటికి కొంచెం పల్చన వస్తుంది.
హ్మ్. అది.
కొన్ని కొన్ని టస్సర్ శారీస్ చూడండి జల్లెళ్ళ ఉంటాయి.
అవును. అవును.
ఏందబ్బా మనం ఇదేంటి ఐదు వేలు పెట్టుకుంటున్నాం జల్లెళ్ళ ఉందనుకుంటాం, అది ఇక థర్డ్కి వచ్చేస్తుంది.
హ్మ్.
మీరు ఎప్పుడైనా సరే సిక్స్ టు సెవెన్లో అయితే మంచి క్వాలిటీ అండి. ఇక దేశీ టస్సర్ సెవెన్ టు టెన్ అయితే ఇక చూసుకోక్కర్లేదు.
ఇది కూడా బాగుంది.
ఇది హ్యాండ్ పెయింటెడ్ దేశీ టస్సర్.
మంచి దేశీ టసర్ శారీ అండి, డిజిటల్ ప్రింట్ వచ్చింది.
టెన్ రేంజే ఉందండి.
ఇది కూడా అంతే, బ్యూటిఫుల్ శారీ.
ఆ! దీనిది కూడా ప్లైవుడ్ పెయింట్ లాగా.
వీటికి బ్లౌజులు స్పెషల్గా ఇచ్చారు కదా.
అవును. చాలా వెరైటీ.
సో ఇంకా ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయండి, వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది కదా, ప్యూర్ దేశీ టస్సర్లో హ్యాండ్లూమ్ శారీ, డిజిటల్ ప్రింట్.
ఆహ్, ఆలివ్ గ్రీన్ మంచి ఆలివ్ గ్రీన్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇంచుమించు అదే ధర ఉంటాయండి.
ఆ! Ten thousand three fifty రేంజే.
Almost ten thousand three fifty.
ఆ!
వీటి మీద fifteen percent discount.
అవును. ఇది blouse.
Blouse designer blouse వచ్చాయి కదా, రెగ్యులర్లా కాకుండా డిజైన్ వచ్చాయి.
Designer blouses. హ్మ్.
కట్టుకుంటే కంఫర్ట్ ఉంటుందండి. మనం ఇలా చెప్పడం కంటే కూడా మీరు కట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ దేశీ టస్సర్, మంచి బ్లాక్ శారీ, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా అంతే,
అంటే ఇచ్చిన పది, పదిహేను పీసెస్ అయినా ప్యూరే ఇద్దామని చెప్పి ఇంకా తక్కువ అసలు చూడలేదు.
ప్యూర్ అంతేలే. అది కూడా కొత్త డిజైన్స్.
ఆ! కొత్తది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
అవును, ఇంత డిజైన్ ఉన్నప్పుడు మళ్ళీ నీకు బ్లౌజ్ డిజైన్ బాగోదు.
అవును. శారీ అంతా డిజైన్ వచ్చింది కాబట్టి హ్మ్.
శారీ ఎంత వచ్చింది కదా, చాలా బాగుందండి. ప్యూర్ దేశీ టస్సర్ శారీస్ మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మామూలు నార్మల్ టస్సర్ కాదు ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్ అంటే ఫస్ట్ క్వాలిటీ.
ప్యూర్ దేశీ. ఆ!
దీని తర్వాత సెకండ్ థర్డ్ క్వాలిటీస్ వస్తాయి.
మీరు ఐదు, ఆరు థౌసండ్‌కి కొన్న వాటికి ఇలా లైన్స్ ఇంత రఫ్ టెక్స్చర్ ఇలా రాదు.
ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇలా రాదు రాదు ఎందుకంటే సాఫ్ట్ అయిపోతుంది, మెత్తగా నీకు క్రేప్ శారీ లాగా అయిపోతుంది.
అది సాఫ్ట్ అయిపోతాయి మళ్ళీ అవి. ఆ! అవును. అవునవునవును.
ఇది కొంచెం రఫ్ రఫ్గా గరుగ్ గరుగ్గా ఉంటుందండి.
ఆ! అలా ఉంది.
ఇది ఇదేమో రా అనమాట. ఇంకా ఇంకా దీన్ని మళ్ళీ దీని ఏం ఫినిషింగ్ లేని శారీ ఇది, చాలా బాగుంటుంది.
హ్మ్. ఇది blouse dark shade.
pure దేశీ టస్సర్ డిజిటల్ ప్రింట్. ఇవన్నీ ten thousand five hundred three fifty దాకా ఉన్నాయి.
అవును.
మీ వీటి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్.
పదిహేను పర్సెంట్ ఆఫ్.
ఇక్కడ వరకు మనం టస్సర్ చూసాం.
అవును.
నెక్స్ట్ వెరైటీ
ఇవి కూడా టస్సరే. ముంగా టస్సర్స్.
ముంగా టస్సర్.
ఆ! ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ఎంత బాగుందో శారీ కదా, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఆహ్, చాలా సాఫ్ట్ ఉంటాయి ఇవి. హ్యాండ్లూమ్సే ఇవి కూడా. కాకపోతే కొంచెం ట్రెడిషనల్ కాకుండా ట్రెండీ లుక్ వచ్చింది.
అలా ఇచ్చారు.
ఆ!
ఎందుకంటే మళ్ళీ ఇందులో కంచి బోర్డర్లు అలా ఇచ్చుంటే మళ్ళీ మనం కట్టలేము. అలా కాకుండా ఫ్లోరల్ ఇచ్చారు.
అవును.
ఫ్లోరల్ పళ్ళు, బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇది పల్లు ఇది. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ వస్తదండి.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
బూటీస్ వచ్చి ఆ! ప్లెయిన్.
నైన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కదా, చాలా Light weight.
చాలా లైట్ వెయిట్ సారీస్. హ్మ్.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, పటోలా డిజైన్ స్టైల్ ఇచ్చారు.
ఆ! మంచి పటోలా ప్రింట్. ఆ!
చాలా బాగున్నాయండి ఈ టస్సర్ కూడా. ముంగా టస్సర్ వస్తుంది ఇది మీకు. ముంగా టస్సర్ శారీ చాలా బాగుంది.
ముంగా టస్సర్. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవి కూడా.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది.
అసలు మీ ఏజ్ వాళ్ళకైతే ఫంక్షన్స్‌కి కూడా చాలా బావుంటాయి ఇవి.
చాలు ఎంత కూల్గా అంటే ఇప్పుడు ఫంక్షన్లో గజిబిజిగా ఉండే పెద్ద చీర కట్టేసి మనం ఇరిటేషన్ అయిపోయి చుట్టూ చూసిన వాళ్ళు ఇరిటేషన్ అయిపోయే కంటే కూడా ఇలా కట్టుకుని చూడగానే కూల్గా హాయిగా.
చాలా రిచ్‌గా ఉంటాయి. ఆ! అవును.
ఇప్పుడు ఈ మంచి ట్రెండ్ మారిపోయింది ఆల్మోస్ట్, ఇలాగే కడుతు చేస్తున్నారు.
బీడ్స్ ప్రిఫర్ చేస్తున్నారు కదా! ఇప్పుడు అన్ని వీటిపైన బీడ్స్ అవి బావుంటాయి.
వేసుకుంటే చాలు, ఇంకా ఇంకేం అవసరం లేదు.
చాలా బావుంటాయి.
ఇది కూడా ఎంత బాగుందో, విలేజ్ థీమ్ ఇచ్చారండి, ఇలా వచ్చింది.
అవును.
Pure munga tussar nine thousand change ఉన్నాయి.
హ్మ్.
వీటి మీద కూడా మీకు flat fifteen percent.
పదిహేను percent.
Next floral design, ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూ, నేవీ బ్లూ, కొంచెం ఇండిగో బ్లూ స్టైల్ కూడా వస్తుంది.
దీనికి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. అవును.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది మనకి. కొన్ని కొన్ని వాటికి ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి ఏమో డిజైన్ ఫ్లోరల్ వచ్చింది.
దీనికి ప్రింటెడ్ ఇచ్చారు. ఆ!
చెప్పబోతున్నాను, వచ్చింది ఫ్లోరల్ వచ్చిందండి.
<laughs> Floral blouse.
అన్నింటికీ ఒక టైప్లో ఇవ్వాల, మార్చి మార్చి ఇచ్చారు. ప్లస్ శారీలో సిల్వర్ అంటే గోల్డ్ బుట్టి. ఇంక ఈ బ్లాక్ అయితే వదలక్కర్లేదండి, చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి.
దీనికి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
Nine thousand two fifty range.
next ఇందులో Methi colour వచ్చిందండి. ఇది ఇంకా బాగుంది. పల్లెటూరు థీమ్లో మనం ఒకటి చూసాం కదా, అది ముంగా tussar saris nine thousand two fifty ఉన్నాయి.
ఆ!
వీటి మీద మళ్ళీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంచుమించు పదమూడు వందల దాకా తగ్గుతుందండి.
అవును.
ఆ లెక్కన మీకు ఎయిట్ చేంజ్లోనే వచ్చేస్తాయి, మంచిగా వచ్చేస్తాయి.
చాలా మంచి ఎయిట్ చేంజ్‌లో మంచి రేట్స్‌లో వస్తుంది. And pure handloom sari.
Pure handlooms. ఇది కూడా చాలా బాగుంది కదా శారీ. బ్లాక్లో పల్లెటూరు థీమ్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఇంతకుముందు పటోలా డిజైన్ చూసాం కదా, అందులో మరొక డిజైన్.
దీని పటోలా బ్లౌజ్ వచ్చేసింది.
బ్లౌజ్ పటోలా బ్లౌజ్ అదే చెప్తాగా, చాలా డిఫరెంట్గా వచ్చాయి.
<laughs> అవును.
కొన్నింటికి ప్లెయిన్ వచ్చాయండి, కొన్నింటికేమో డిజైన్స్ వచ్చాయి అలా.
బూటీస్ వచ్చాయి. ఆ!
కాకపోతే మీరు చీర కలర్ చూసుకోండి, చీర కలర్స్ అన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా దేశీ టస్సర్.
దేశీ టసర్.
దేశీ టస్సర్లో డిజిటల్ ప్రింట్స్.
ఆ! అంతే ten thousand three fifty range.
ఇది కూడా టెన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉందండి. ఇంతకుముందు మనం చూసాం కదా ఆ స్టైల్.
అవును. అదే స్టైల్‌లో వేరే కలర్స్. డార్క్ షేడ్ బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ దేశీ టస్సర్ శారీస్, బ్లౌజులు కూడా డిఫరెంట్గా వచ్చాయి. దీని మీద మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్ కానీ సూపర్ శారీ.
హ్మ్. దీంట్లో ఇందాక గ్రే కలర్ వచ్చింది.
బ్లౌజ్ అచ్చా, మంచి డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
ఆ! ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
కలర్ బాగుంది,
కలర్స్ అసలు కలర్స్ అండ్ ప్రింట్స్ కొత్తగా.
చాలా ఓపిగ్గా కలర్స్. ఇది కూడా చాలా బాగుంది.
<laughs>
మనకు సాధారణంగా ర్యాక్లో ఉన్నప్పుడు ఏ ఉంది ఈ కలర్ అనుకుంటాం, కానీ ఓపెన్ చేసిన తర్వాత కట్టిన తర్వాతే వీటి అందం తెలుస్తుంది
టస్సర్స్ ఓపెన్ చేసిన దానికంటే కట్టిన తర్వాత ఇంకెక్కువ లుక్ వస్తాయి.
కదా.
చాలా బావుంటాయి అవి. డార్క్ షేడ్ బ్లౌజెస్.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. సంప్రదాయ డిజైనర్ స్టూడియో హర్ష, మీకు Gachibowli టీఎన్జిఓ కాలనీలో ఈ స్టోర్ ఉంటుంది. వాళ్ళ ఓన్ హౌసే కాబట్టి మీరు ఒకసారి ఒకవేళ ఉన్నా లేకపోయినా ఫోన్ చేసి వస్తే ఇంకే డౌట్ ఉండదు.
ఆ!
వాళ్ళు మామూలుగా అయితే స్టోర్లో పిల్లలు ఉంటారు, వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఆ! Seven days a week work చేస్తా వర్క్ చేస్తున్నాం. ఆ!
అచ్చా
Seven days a week morning eleven thirty to seven thirty. Sunday కూడా ఓపెన్.
అచ్చా, ఇది కూడా బాగుంది దేశీ.
ఆ! ఇది హ్యాండ్ పెయింటెడ్. దేశీ టసర్ హ్యాండ్ పెయింటెడ్.
అచ్చా, ఇది హ్యాండ్ పెయింట్ వస్తుంది.
ఆహ్,
అంటే మనకు బార్డర్లో హ్యాండ్ పెయింట్ స్టైల్ ఇచ్చారు, పళ్ళులో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజు రన్నింగ్ బ్లౌజు స్లీవ్స్‌కి అలా వచ్చింది.
రన్నింగ్. చాలా బాగుందండి. ఇది మీకు వీడియోలో నార్మల్ శారీలా కనిపించవచ్చు, కానీ దగ్గరకు వస్తే దీని టెక్స్చర్ ఏంటనేది అర్థమవుతుంది.
అవును.
చాలా బాగుంది. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది ఎక్స్పెన్స్.
ఇది హ్యాండ్ పెయింటెడ్ వల్ల ఎక్స్‌పెన్సివ్. హ్యాండ్ పెయింట్ చేసిన వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు.
అయినా కూడా నువ్వు ఫిఫ్టీన్ ఇస్తున్నావు కాబట్టి చాలా వరకు తగ్గుతుంది మంచిగా.
ఆ! అవును. అవును. ఇది చాలా డిజైనర్ కావాలనుకునే వాళ్ళు ఆహ్, యాహ్!
డిజైనర్ శారీ ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి.
ప్యూర్ దేశీ టస్సర్, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. ప్లస్ మనకి హ్యాండ్ పెయింట్, మొత్తం శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ వస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ప్యూర్ దేశీ టస్సర్లో మరొక కొత్త డిజైన్, హ్యాండ్ పెయింట్, కానీ ఎంత బాగా చేశారో కదా.
ఇది కూడా హ్యాండ్ పెయింటెడే. హ్మ్. మొత్తం. ఆ! చాలా బా చేశారు.
ఇది సింపుల్గా పెన్సిల్ పెయింట్లా ఇచ్చారు, అవుట్లైన్ లాగా.
అవును. అవుట్‌లైన్ లాగిచ్చి ఇవన్నీ కలర్స్ చేశారు.
ఇదేమో మళ్ళీ దానికి కలర్ చేశారు, వెరైటీగా తీశారండి దీన్ని.
హ్మ్. దీంట్లో డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మన సిల్వెజ్ కలర్.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ చాలా బాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ. ఇవి కొంచెం తను అన్నట్టు ఎక్స్పెన్సివ్ కానీ మీకు బాగుంటాయండి. పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలకు వస్తుంది కదా.
పదమూడు వేలు అంటే అదే హ్యాండ్ పెయింట్ చేసేవారికి.
మరి వాళ్ళ కష్టానికి మనం ఇస్తున్నాం.
అవును. అంతే.
ఫ్యాబ్రిక్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది.
ఆ! అంతే. ఇప్పుడు ఆహ్, ఇవి కూడా టస్సర్సే.
నెక్స్ట్
ఇవి దేశీ టస్సర్స్ కాదు. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు.
మా నెక్స్ట్ మనకి ప్రీమియం దేశీ అయిపోయిన తర్వాత తర్వాత వస్తుంది కదా, ఇదండి.
ఆ! అవును. ఆ టస్సర్స్.
ఒక ఫినిషింగ్ అవుతుంది. ఫస్ట్ క్వాలిటీ దేశీ టస్సర్లోకి వచ్చేస్తుంది.
అవును.
ఆ తర్వాత కొంచెం తగ్గి నెక్స్ట్ పోగులతో వచ్చింది ఈ శారీ వస్తుంది.
అవును. ఇవి తక్కువ సెవెన్ థౌసండ్ రేంజ్.
ఇది అసలు టస్సర్, మనం ఎక్కడ చూసినా ఏడు వేలు ఐదు వేలకి దొరికే టస్సర్ శారీస్.
ఆ! ఈ టస్సర్ దానిపైన digital print without border style. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వీటిపైన కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఏడు వేల మూడు వందల దాకా ఉందండి.
ఆ!
ఇంచుమించు ఆల్మోస్ట్ వెయ్యి రూపాయల పైనే తగ్గుతుంది. సిక్స్ థౌజండ్ చేంజ్లో మీకు ఈ శారీ వస్తుంది.
సిక్స్ థౌసండ్ చేంజ్‌లో వస్తుంది. దీని ప్లెయిన్ బ్లౌ ఇట్లా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి.
కొంచెం డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. మనకి బార్డర్స్ అవి ఏం లేకుండా చాలా క్లాస్గా ఉన్నాయి.
ఆ! ఆహా! అవును.
బిజినెస్ మీటింగ్, సెమినార్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే ఏదైనా అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చండి.
అవును. హ్మ్. కొంచెం బరువు ఉన్నది కట్టుకోలేమనుకున్న వాళ్ళకి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటది ఈ శారీ అంతే.
చీరే మీ స్టేటస్ని ఏంటో తెలియజేస్తుంది అంటారు కదా, అలాంటి చీర ఇది.
ఎక్కువ వెయిట్ ఉండదు. అవును. టస్సర్స్ ఎప్పుడు రాంగ్ పోవు.
అంటే మీ మనస్తత్వాన్ని, స్టేటస్ అంటే మళ్ళీ ఇక్కడ డబ్బులు అని కూడా మీరు అనకండి, మన యొక్క మనస్తత్వాన్ని చీరలో డిజైన్ కూడా చెప్తుంది అని అంటారు.
అదే <laughs> కాదు.
చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది.
ఇది blouse.
Blouse designer blouse ఇచ్చారు, సెల్ఫ్ ప్రింట్.
ఆ! సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి రేంజ్.
చాలా బాగున్నాయండి శారీస్. మనకి ఏంటంటే సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో ఇవి మాత్రమే కాకుండా గద్వాల్ పట్టు నుంచి మొదలు పెడితే పట్లో పోచంపల్లి, లాస్ట్ టైం పోచంపల్లి ఇక్కత్తు చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది. సో మన లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మీరు జాయిన్ అయ్యి తీసుకోవచ్చు. ఇక తర్వాత సిల్క్ కోట చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా మళ్ళీ ఎప్పుడు తిన్న లవర్ అనమాట సిల్క్ కోటాకు కానీ లైట్ వెయిట్ బెనారస్ పట్టు ఇటువంటి వాటి అన్నిటికీ కూడా తను లవర్.
<chuckles>
అంటే ఒకటి ఆ ట్రెడిషనల్ మామూలు చీరలు, అందరి దగ్గర ఉండే ఫ్యాన్సీ చీరలు, బార్డర్లు గుచ్చుకునే ఇవి ఏమి ఉండవు. తనకంటూ ఒక స్పెషల్, ఆ స్పెషల్గానే శారీస్ ఉంటాయి. మీరు వచ్చి చక్కగా ఎనీ టైం ఎప్పుడైనా స్టోర్కి రావచ్చు. స్టోర్కి రావాలనుకుంటే మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది. వీరి దగ్గరే బొటిక్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీ బ్లౌజ్ మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కలిసి ఇప్పుడు చూసిన దాంట్లోనే మరొక డిజైన్ కదా.
ఆ! ఇంకొక డిజైన్.
అంటే నువ్వు తీసుకొచ్చింది కూడా ఎలా ఉందంటే ప్యూర్ సిల్క్ డిజైన్స్ ఉంటాయి కదా, అలా తీసుకొచ్చావు.
ఆ! అలాంటి దాంట్లోనే.
ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే రెగ్యులర్ బార్డర్లు, రెగ్యులర్ చిరాకు కాకుండా నీట్గా తీసుకొచ్చారు.
యాక్చువల్‌గా దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడ కూడా విన్నా వీవర్స్ దగ్గర కూడా. చాలా బాగా అంటే టస్సర్స్ కావాలనుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు బాగా ప్రిఫర్ చేసే శారీ.
ఇష్టపడేవారు, టస్సరే కడుతూ ఉండేవారు ఇలాంటివి బాగా ఇష్టపడతారు.
ఆ! అట్లాంటివి. యాహ్! ఇలాంటివి. చాలా లైట్ వెయిట్ బేసికల్లీ నాకు వెయిట్ నచ్చింది ఈ శారీ ఇది.
లైట్ వెయిట్, అవును, లైట్ వెయిట్ ప్లస్ డిజైన్ కూడా.
రేట్ కంటే కూడా వెయిట్ నచ్చింది.
అవును.
చాలా స్లేట్ గ్రే కలర్.
నెక్స్ట్ ఇంకొకటి అండి, చాలా బాగున్నాయి ఈ శారీస్. మీకు సిక్స్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తాయి, సెవెన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి, థౌజండ్ రూపీస్ దాకా తగ్గుతుందండి దీని మీద.
యాహ్! చిన్న హ్యాండ్ బ్యాగ్‌లో కూడా పట్టేస్తాయి ఈ శారీస్ అంత.
అంతే. అంటే ఇప్పుడు వెయిట్ సమస్య వచ్చి మనం ఏదైనా ట్రిప్ వెళ్తున్నాం, మంచి ఇలాంటివి పట్టుకెళ్ళాలి ఫొటోస్కి అని అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ పెట్టుకోవచ్చు.
అవును. ఇప్పుడు టస్సర్స్ పైనే చికెన్ కారీ వర్క్ వచ్చింది మొత్తం.
ఇది కూడా బాగుంది. చీరంత ఉంది కదా.
ఆ! శారీ అంతా ప్రింట్ పైన మళ్ళీ స్కాలప్ బార్డర్ ఉంది చిన్నగా.
అవును అవును, ఇదంతా వర్క్ చేశారండి, మనకి చీర అంతా కూడా వర్క్ వచ్చింది.
ఆ! మెషిన్ వర్క్ ఇదంతా. ఇప్పుడు చూపించిన శారీ తీసుకొని దాని మీద వర్క్ అయ్యింది.
దానికి వర్క్ చేస్తారు. ఇంకొక రెండు వేలు పెరుగుతుంది, nine thousand six fifty.
అదే work, Work price అది.
అవును, చూడ్డానికి చీర మామూలుగా ఉంది కానీ చీర అంతా వర్క్ చేశారండి.
ఆ! ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కలర్ బాగుంది కదా.
ఫిఫ్టీన్ ఆ! ఇండిగో బ్లూ కలర్.
దీ దీని మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి తగ్గుతుంది.
ఇప్పుడు ఇవన్నీ అట్లా వర్క్ వచ్చిన శారీసే.
ఇది ఒక కలర్, డిఫరెంట్గా ఉన్న కలర్స్, అంటే మనం రెగ్యులర్గా వాడేది కాదు.
దగ్గర నుంచి కనిపిస్తది అనుకుంటా వర్క్.
అసలు ఇంత చీర మీద ఎలా కుట్టారమ్మా వర్క్ అసలు కదా, పైగా లైట్ వెయిట్.
<laughs> లైట్ వెయిట్ మళ్ళీ అసలు వెయిట్ లేదు.
కానీ లేదు, నీకు ఇంత వర్క్ ఆగింది అంటే ఈ చీర క్వాలిటీ మంచిది, ప్యూర్ వలన నీకు ఆగుతుంది అది.
మెషిన్ ఎంబ్రాయిడరీ ఇదంతా. ప్యూర్, ప్యూర్ క్వాలిటీ కాబట్టి ఆగింది. ఆ! లేకపోతే మెషిన్ మీద పెట్టంగానే పిక్కులుకుపోతుంది కదా!
చిరిగిపోతుంది. ఇంత వర్క్ ఆగిందంటేనే దీని క్వాలిటీ మనకు అర్థమవుతుందండి.
అది.
అసలు ఈ కలర్ చాలా రేర్గా దొరుకుతుంది అటువంటి కలర్.
ఇది blouse. Nine thousand six fifty fifteen percent.
next ఈ బ్లూ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Sampradaya Designer Studio Gachibowli T N G O కాలనీలో ఉంది. నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్స్ ఇస్తాను. మీరు రాలేము అని అనుకునేవారు, ఎండలను రాలేము అని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. తను తీసుకొచ్చే శారీస్ కూడా పదిహేను వందల చీరలు ఇప్పుడు నేను చూసాను, నాకు డైలీ వేర్ తీసుకుందామని, ఎంత బాగున్నాయో. రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు లోపే మంచి మంచి కలర్స్ అండి. చూడగానే అరే కట్టుకుందాం అన్నట్టుగా చాలా చక్కటి కలర్స్. ఈ మూడేళ్లలో ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఫస్ట్లో తీసుకొచ్చిన చీరలకి ఇప్పటికీ చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది.
<laughs> ఆ!
అని అంటే క్వాలిటీ, కలర్స్ అప్పుడు పాపం తెలిసేది కాదు, ఎలాగా ఏంటని తెలిసేది కాదు.
కొత్త హ్మ్.
ఇప్పుడు అలా కాదు, చాలా ఎక్స్పీరియన్స్. అంటే తినగా తినగా దెబ్బలు ఎక్స్పీరియన్స్ అవుతారు. సో అలా అన్నీ దగ్గరుండి చూసి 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 చూసిన తర్వాతే క్వాలిటీ. అంటే తన దగ్గరికి వచ్చే రెగ్యులర్ క్లయింట్స్కి ఏమిస్తే బాగుంటుందనే ఆలోచన నుంచి వచ్చిన శారీస్ అండి ఇవి. లక్కీగా మన సబ్స్క్రైబర్లలో కూడా చాలామంది ఇలాంటివి ఇష్టపడేవారు ఉన్నారు. వారి కోసమే మేము స్పెషల్గా చూపించాము. మీకు ఇంకేమైనా కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. సో మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు బాగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.